తిరుపతి జిల్లా నాయుడుపేట ఓజిలి మండలం వైసీపీ నాయకులు పార్టీకి రాజీనామాలు చేశారు. నాయుడుపేట మండలం వైసీపీ నాయకులు కట్ట సుధాకర్ రెడ్డి, జ్యోతిరెడ్డి, సురేష్, చేనేత కమిటీ సభ్యుడు కస్తూరయ్య, అతివరం ఎంపీటీసీ శేఖర్లు పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నట్లు తెలిపారు. వెల్లకూరు మండలాల సన్నిహితులు, శ్రేయోభిలాషులతో చర్చించి భవిష్యత్తు కార్యాచరణ ప్రకటిస్తామని కట్ట సుధాకర్ రెడ్డి తెలిపారు.
పోయిన తర్వాత వైసీపీలో ఉన్నాం. ఈరోజు ఎందుకో నా మనసులో ఒక ఆవేదన, బాధ ఈ పార్టీలో ఉండి సేవ చేసి, దానికి తోడు ఇంకా మనం ఏమి చేయలేకపోతున్నామే, మన మనుషులకే కాదు ఈ ప్రాంతానికి కూడా వెనకబడిపోతుందేమో ఇంత కృషి చేసిన వాళ్ళం అనే ఆలోచనతో, ఒక మంచి ఆలోచనతో ఈ పార్టీలో పాపం విజయసాయి రెడ్డి పాపం నాయుడుపేట పబ్లిక్ మీటింగ్ లో సస్పెండ్ చేస్తానన్నాడు. ఆయన ఇప్పుడు చేస్తాడని వెయిట్ చేశాను, పాపం ఆయనే సస్పెండ్ అయిపోయి వెళ్ళిపోయాడు ఆయన. ఇంకా మమ్మల్ని సస్పెండ్ చేసేది ఎప్పుడు, మేము పోయేది ఎప్పుడు? కాబట్టి అది మేము మేముగా నిర్ణయం తీసుకున్నాం. ఈ పదకొండు నెలలు వెయిట్ చేశాం, పార్టీలోనూ వెయిట్ చేశాం. ఇంకా మళ్ళా జేఈ కార్యక్రమాల్లో నేను మునిగిపోయింది. ఇది ఇది ఒక కార్యకర్తల యొక్క అభ్యున్నతికి కానివ్వండి, లేదు ఇంకొక మంచి కార్యక్రమాల్లో కానివ్వండి, ఇదంతా ఇంటర్ రిలేటెడ్ అయిపోయింది. అయినా నేను బాగా ఎంజాయ్ చేశాను. పార్టీ అందరూ సహకరించారు. వాళ్ళందరికీ కూడా, నాతో కలిసి పార్టీలో ఉన్న వాళ్ళకి, నాయకులందరికీ కూడా నేను అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపు. ఏవో సమస్యలు చిన్న చిన్న ఉండొచ్చు, పోవచ్చు. రాజకీయాల పార్టీలు నేను ఇప్పుడే మారుతాను, ఫలానా పార్టీలో పోతాను అని మాత్రం నేను ఖచ్చితంగా చెప్పలేదు. ఈ రోజు వైసీపీ పార్టీ ఇంకా చాలా మంది చేస్తా ఉన్నారు, వద్దు. ఈ రోజు మాత్రం నేను కానీ, మా సోదరులు కానీ, నా భార్య కానీ, మన చేనేత సొసైటీ అధ్యక్షుడు మన మేనకూరు కస్తూరయ్య గారు, తర్వాత మా సర్పంచ్ సురేష్ గారు, అదేవిధంగా శేఖర్ గారు, అత్తివరం ఎంపీటీసీ శేఖర్ గారు, వీళ్ళందరూ మాత్రం అంటే వీళ్ళు మా కుటుంబ సభ్యుల్లాగా, అంతేగాని బయట నేను ఎవరిని కూడా ఇంతవరకు కాంటాక్ట్ చేయలేదు, ఇంతవరకు సంప్రదించలేదు. వాళ్ళ అభిప్రాయాలను బట్టి, వాళ్ళ ఆలోచనలు బట్టి అందరితో వారం రోజుల్లో సమావేశం మేము ఏర్పాటు చేసుకుని ఒక సరైన నిర్ణయం తీసుకుంటామని, అందరం కూడా ఏకగ్రీవంగా సరైన నిర్ణయం ఇది మీకు అందరికీ మీ ద్వారా అందరికీ తెలియజేయాలనేటువంటి సంకల్పంతో ఈ రోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి నేను ఎవరినైనా ఇది చేసి ఉన్నా నన్ను మన్నించమని, నేను ఎవరినైనా ఇబ్బంది పెట్టినా నన్ను మన్నించమని, నన్నైతే ఎవరు ఇబ్బంది పెట్టలేదు, మన్నించమని సభాముఖంగా నేను కోరుకుంటూ, ఇక మీదట భవిష్యత్ కార్యక్రమాన్ని మా అందరితో ఓజిలి మండలం, రూరల్ మండలం, టౌన్ ఇవన్నీ కూడా, పల్లెటూరు ఇవన్నీ కూడా కలిసి కూర్చొని చర్చించి సరైన నిర్ణయం తెలియజేస్తాను. అది కూడా మీ అందరి సమక్షంలోనే నా నిర్ణయాన్ని ప్రకటిస్తాను.
Hi Nellore, please subscribe to N three T V.
పేదల గుండె చప్పుడు మా చంద్రన్నకు స్వాగతం, సుస్వాగతం. మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మే ఒకటిన ఆత్మకూరులో పెన్షన్ల పంపిణీ, పలు అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టి ప్రజావేదికలో పాల్గొనేందుకు విచ్చేస్తున్న సందర్భంగా ఇదే మా స్వాగత సుమాంజలి. రామాయపట్నం పోర్టు వద్ద బీపీసీఎల్ చే తొంభై ఆరు వేల కోట్ల green field refinery, petrochemical complex, IFFCO Kisan SEZ లో పరిశ్రమలు, కోవూరు షుగర్ ఫ్యాక్టరీ భూముల్లో కొత్త పరిశ్రమలు, నెల్లూరులో వంద పడకల ఈఎస్ఐ హాస్పిటల్, మిథాని, దామవరం ఎయిర్పోర్ట్, కందుకూరులో khadi skill development centre, Bitragunta local shed, పాటూరులో చేనేత క్లస్టర్, ఫిషింగ్ జెట్టీల ఏర్పాటుకు ఎంతో సహకరిస్తున్న అమరావతి రూపశిల్పి మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడుకు స్వాగతం, సుస్వాగతం. ఇట్లు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, నెల్లూరు పార్లమెంట్ సభ్యులు, వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి, కోవూరు శాసనసభ్యురాలు మరియు టీటీడీ బోర్డు సభ్యురాలు.